సో ఇక్కడికి మనం లోనికి వెళ్ళబోతా ఉన్నాం. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. You can see here entrance gate అనమాట. ఇక్కడ రాసి చూడండి, విజిటర్స్ టైమింగ్స్ రాశారు ఇక్కడ. ఉదయం పది నుంచి సాయంత్రం ఏడున్నర వరకు ఉంది. సో ఎవరైనా సరే every Tuesday is a holiday అంట, అంటే మంగళవారం అనేది సెలవు కాబట్టి మంగళవారం ఎవరు రావద్దు. చూసుకోండి ఒకసారి ఇక్కడికి వచ్చేటప్పుడు చెక్ చేసుకోండి. So this is a big picture, మనం చూడొచ్చు. చాలా చక్కగా నిర్మించబడింది. లోనికి వెళ్దాం, అసలు టికెట్ అంతో వ్యవహారం ఏంటో మొత్తం చూద్దాం ఒకసారి. లోనికి వెళ్దాం మనం, let's go. So ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. చూసారు కదా, మొత్తం బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ అంతా కూడా ఇక్కడే చేసి లోనికి వెళ్తారు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే టికెట్ కలెక్షన్ చేసుకోవాలి మనం. ఇక్కడ టికెట్ కలెక్ట్ చేసుకొని అసలు టికెట్ అంతా చూసుకొని మనం లోనికి వెళ్దాం. సో టికెట్ అయితే ఐదు రూపాయలు తీసుకున్నారు, చూసారు కదా. సో మనం ఇప్పుడు లోనికి వెళ్తున్నాం. టికెట్ అయితే చింపేసేసారు, ఎందుకంటే మళ్ళీ బయటికి రా బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ వెళ్ళకుండా లోనికి. సో సేఫ్టీగా అన్నీ మనకు ముందుగానే ఇది చేశారనమాట. It's a good place అనమాట. See, you can see the beauty here. You can see the beauty here. Everyone are cleaning there. ఎప్పుడు కూడా వాళ్ళు శుభ్రం చేస్తూనే ఉంటారండి ఇక్కడ. ముందుకెళ్దాం మనం. సో ఇదే ఆ విగ్రహం అంబేద్కర్ గారిది, చాలా చక్కగా నిర్మించారు. దానికి ఎదురుగానే మీరు చూస్తే కింద ఇక్కడ అయితే వాటర్ లేవు ప్రస్తుతానికి. నైట్ పూట అయితే ఇవి పనిచేస్తాయి. చక్కగా నీట్గా కలర్ఫుల్గా ఉంటుంది. వచ్చేవాళ్ళు ఇక్కడ ఎవరికైనా సరే నైట్ పూట రావడానికి ట్రై చేయండి, చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. See, you can see there. అక్కడ వాటర్ అనేది స్ప్రింక్లింగ్ చేస్తూ ఉన్నారు. చెట్లు కూడా మీకు కనపడుతున్నాయి కదా, ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎంతో అందంగా డిజైన్ చేయబండి. These are called paper flowers అనమాట. పేపర్ ఫ్లవర్స్ అని పిలుస్తారు వీటిని. నేను చిన్నప్పుడు చూసాను వీటిని, and now I'm able to see again. చూసారు కదా, మన దగ్గరికి వద్దాం, దాని యొక్క అందం మీకు కనపడాలి కదా. Right, you can look here, paper flowers. Gardening అంతా కూడా నీట్గా కటింగ్ చేశారు, నీట్గా ఎంత చక్కగా ఉంది చూసారా. సో మీరు చూస్తున్నది అక్కడ ఒక పికాక్ కనబడుతుంది చూసారా. సో ఇదంతా కూడా ఈ హ్యాండ్మేడే. అండ్ అక్కడ గ్రాస్ కానీ లేదా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చక్కగా మీరు చూస్తున్నవి అన్నీ కూడా అవన్నీ ఇవన్నీ హ్యాండ్మేడ్ కాదు, మళ్ళీ మళ్ళీ ఇది హ్యాండ్మేడ్ కాదు, దాని తల దాని బాడీ మాత్రమే హ్యాండ్మేడ్. ఇవన్నీ కూడా పెంచినాయి అనమాట. వాటర్ పోసి దీనికి ఎప్పటికప్పుడు దీన్ని పెంచుతూ ఉంటారు ఇక్కడ. So this is very beautiful here. ఇక్కడ మీరు చూస్తే కనుక నైట్ పూట రావాలండి. నేను పొరపాటు అయ్యి ఉండి ఇప్పుడు మార్నింగ్ వచ్చాను, కానీ నైట్ పూట చాలా బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే ఇవన్నీ లైటింగ్స్, ఇవన్నీ ఇక్కడ వాటర్ అనేవి చక్కగా స్ప్రింక్లింగ్ అవుతాయి నైట్ పూట.
అప్పుడు ఆ వాటర్కి ఆ లైటింగ్కి చూసుకోవాలి రాత్రిపూట అసలు మస్తుగా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ. So we can see the peacock here and also here. ఇక్కడ మనం ఇంతకుముందు చూసింది ఇది. ఈ అమ్మమ్మ గారిని చూసారు కదా, చాలా కష్టపడతారు. ఇక్కడ ఇంత అందంగా ఉండడం గల కారణం ఏంటంటే అండి, మనం పట్టించుకోగానే ఇలా ఇలాంటి వాళ్ళని వాస్తవానికి వీళ్ళు చేసేటువంటి కష్టమే. చూడండి ఇలాగ వాటర్ అంతా కూడా చక్కగా నీట్గా చేసి మనం చూడడానికి ఇదంతా. అమ్మ మీ పేరేంటమ్మా?
నా పేరు భాగ్యం.
భాగ్యం అమ్మ, చాలా మంచి పేరు పెట్టున్నారు, భాగ్యవంతురాలు నిజం చెప్పాలంటే. ఇక్కడ కనుక పైన మీరు చూస్తే భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ శిల్పం ఎంత చక్కగా నిర్మించారు చూసారా. సో ఇదేంటంటే ఆయన చేసినటువంటి ఘనకార్యాలకి గౌరవం, గౌరవప్రదం అనమాట. సో టుడే ఈరోజు చాలామంది నేర్చుకోవడానికి అవకాశంగానే ఉంది. అమ్మ thank you, మళ్ళీ వస్తాను. Thank you so much. So you can see here, ఈ గార్డెన్ అంతా కూడా చక్కగా చేశారు. ఎంత చక్కగా ఎంత నీట్గా ఉంది చూసారా, ఎంత నీట్గా ఉంది. సో మనం అక్కడికి వెళ్దాం, అక్కడ బొమ్మలు చెక్కున్నారు, ఆ బొమ్మలు ఏంటో కొంచెం చూద్దాం. So you can see here the sculpturing and everything. ఇవన్నీ చెక్కున్నాయండి, ఇవన్నీ బొమ్మలు గీసినవి కాదు, these are all sculptured అనమాట. చెక్కారు, ఎంత చక్కగా నీట్గా చెక్కారు చూసారు. కింద వాటి గురించినటువంటి విషయాలన్నీ కూడా, జాతీయతపై, జాతీయత అంటే దేశంలో ప్రజలు బంధుభావంతో, ఇదంతా కూడా మీరు చూసుకోండి ఒకసారి, చదువుకోండి ఒకసారి. నేషనలిజం గురించి రాయబడింది పూర్తిగా. ఎలాగా ఈ బొమ్మలన్నీ కూడా చెక్కబడినాయి ఇక్కడ నీట్గా, చాలా చక్కగా చెక్కబడినాయి, చాలా చక్కగా నీట్గా చెక్కబడి. So you can see here, ఇవన్నీ కూడా చక్కగా చెక్కబడినాయి. ఇది మనం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ముద్ర అండి. చూడండి అంబేద్కర్ గారు ఎలా వివరిస్తున్నారు ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ అని చక్కగా ఇది స్కల్ప్ట్ చేశారు. కింద చూస్తే కనుక the Reserve Bank of India has been established on the vision of Ambedkar. అంటే Reserve Bank of India Ambedkar దర్శ దార్శనిక పరిశోధనపై రూపొందించబడింది అని చెక్కబడింది అనమాట. చాలా చక్కగా ఉంది, నీట్గా ఉంది. ఇవన్నీ ఓల్డ్ స్టైల్లో ఉన్నాయండి. These are not an new style, but these are all old స్టైల్లో ఉన్నాయి, చాలా చాలా ఓల్డ్ స్టైల్లో ఉన్నాయి. చూస్తే కనుక ఇక్కడ పవర్ గ్రిడ్ అనమాట, మరియు నీటి కమిషన్ ఏర్పాటు గురించినటువంటి సందర్భంలో సందర్భానుసారంగా ఇది చెక్కారు. ఇక్కడ ఇవన్నీ చెక్కడాలు చక్కగా నీట్గా చేశారు. You can see here military academy, military academy, Indianizing the defence sector, and even recognition of states. Ambedkar was the only statesman to propose for standard states for cultural unity and national integrity. So కుల మతాల భేదాలు ఏమీ ఉండకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతోనే అంబేద్కర్ గారు పోరాడారు.
చూడండి ఎంత చక్కగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ వాళ్ళతో చర్చిస్తున్నటువంటి స్కల్ప్చర్ అనమాట. Inauguration of first employment exchange. So further on you can see వ్యవసాయ ఉత్పాద ఉత్పాదదారులు చూసారా. సో అన్నిట్లో కూడా అంబేద్కర్ గారి యొక్క హస్తం ఉంది. Maximum maximum ninety nine percent ఆయన యొక్క హస్తం ఉంది. ఇండియన్ లేబర్ పార్టీ స్థాపించినటువంటి అంబేద్కర్ గారు. సో లేబర్ మినిస్టర్గా ఉన్నారు ఆయన. ఇక్కడ చూస్తే కనుక న్యాయశాఖ మంత్రిగా. And moreover you can see here social equality arm, which is Samata Sainik Dal. And these are all sculptured one, not the painted one, but these are all sculptured one. So very beautiful, these are very beautiful. So night పూట కనుక వస్తే చాలా బాగుంటుందండి. మీరు వచ్చేటప్పుడు ఇక్కడ ఖచ్చితంగా నైటే రండి. నేను చాలా పొరపాటు చేశాను ఇక్కడికి వచ్చేలాగా, అంటే చూడడానికి అనేది పొరపాటు కాదు కానీ బట్ నైట్ వచ్చి ఉంటే కనుక ఈ లైట్ సెట్టింగ్స్ అన్నీ కూడా చక్కగా మీకు కనపడేవి. చూడండి ఎంత చక్కగా ఇవన్నీ కూడా డిజైన్ చేయబడినాయి నీట్గా. ఇదంతా కూడా అంబేద్కర్ గారి యొక్క బిల్డింగ్ లోపల. ఈ లోపల చూస్తే కనుక మనం కొంచెం లోనికి వెళ్దాం. చూసారా అవన్నీ చూడండి. ఇక్కడ మాట్లాడకూడదు దయచేసి, కానీ మీరు మీకు చూపిస్తాను వీడియో చూడండి.
ఇదంతా కూడా లోపల అంటే అంబేద్కర్ గారి యొక్క మ్యూజియం లోపల. ఇది కేవలం పిక్చర్స్ మాత్రమే కాదు, ఇవి ఇవి చెక్కారు చక్కగా శిల్పాలుగా తయారు చేసి గోడల మీద చెక్కి నీట్గా లోపల అంతా వివరిస్తూ చెప్తా వచ్చారనమాట. మీరు లోనికి వచ్చినట్లయితే అన్ని విషయాలు అర్థమవుతాయి. అయితే ఈ ఈ యొక్క సందర్భానుసారంగా ఉన్నటువంటి ఈ బొమ్మలు ఇవన్నీ కూడా దీని గురించి నేను మీకు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పార్ట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా నెక్స్ట్ పార్ట్లో నేను మీకు ఇస్తాను. మీరు పూర్తిగా దాన్ని చూడవచ్చు అన్నమాట.
సో మనం వచ్చినటువంటి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి మనం ఇలా లోనికి వచ్చామన్నమాట. అటు నుంచి ఆ గోడ అవతల నుంచి లోనికి వచ్చాం. So you can see the view here. చూస్తే మీకు చాలా నీట్గా కనపడుతుంది. ఇదంతా వరండా అనమాట. బోత్ సైడ్స్ ఇది వరండా. ఎంత నీట్గా ఉంది కదా. స్టిల్ మోర్ ఇంకా few constructions are taking place. Still more అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. Maybe they are building somewhat. ఇంకా చరిత్ర మిగిలిపోయింది కదా, చాలా చరిత్ర ఉంది. అవన్నీ స్కల్ప్చర్ల రూపంలో చూపించాలంటే చాలా టైం పట్టొచ్చును. ఇంకా జరుగుతున్న పనులు. We can have a good glance at them later on. See the beauty. So ఇప్పటిదాకా మీరు లోన చూసినటువంటి పిక్చర్స్ అన్నీ కూడా చాలా లోతుగా ఉన్నవండి. ఎన్నో విషయాలు అక్కడ నుంచి చదువుకుంటూ ఉంటే చాలా నేర్చుకోవచ్చు. సో మీరు గమనించారనుకుంటున్నాను.
సో ఇది చాలా మంచి ప్లేసు, నేర్చుకోవడానికి ఎంతో ఉంది. అంబేద్కర్ గారి గురించి, ఆయన పుట్టు పూర్వోత్తరాలు, ఆయన చరిత్ర, అసలు ఎలాగ కుల మతాలను ఆయన ఏ విధంగా ఆయన ఆయన ఉన్నప్పుడు జయించుకుంటూ వచ్చారో, వాటి అన్నిటి విషయంలో కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. ఇక్కడికి వచ్చేటప్పుడు మనం మన ఫ్యామిలీ మొత్తాన్ని కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. సో గాయస్, నేను ఉంటాను ఇక. సో మరొక వీడియోతో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.